టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది నటీమణులు ఉన్న సంగతి తెలిసిందే. అయితే అందులో కొంతమంది మాత్రమే అతి తక్కువ కాలంలో పాపులారిటీ సంపాదించుకున్నారు. అలాంటి వారిలో లేడీ యాక్టర్ సుధా ఒకరు. ఈ టాలీవుడ్ ఆంటీ అనేక పాత్రల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇప్పటి వరకు ఐదు వందల సినిమాల్లో పైగా నటించింది. అతడు, దూకుడు, బాద్షా, గ్యాంగ్ లీడర్ లాంటి ఎన్నో సినిమాలలో ప్రత్యేక పాత్రలో కనిపించి అలరించింది సుధా. అయితే ప్రస్తుతం ఆమె వయసు అరవై ఒక్క సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ యంగ్ హీరోయిన్లకు ఉన్న ఫిట్నెస్ ఆమె కూడా ఉంటుంది. అయితే అలా ఫిట్గా ఉండడానికి గల కారణాలను తాజాగా రివీల్ చేసింది నటి సుధా. వాము, వేడి నీళ్లు కలిపి నిత్యం తాగుతానని తాజాగా వెల్లడించింది. దానివల్ల తాను ఇప్పటికీ కూడా యాక్టివ్గా కనిపిస్తానని పేర్కొంది. అలా వేడి నీళ్ళు తీసుకుంటే శరీరంలో కొలెస్ట్రాల్ మొత్తం కరిగిపోతుందని వివరించింది. తాను అలా వేడి నీళ్లు చిన్నప్పటి నుంచి తాగుతానని చెప్పుకొచ్చింది. తన హెల్త్ సీక్రెట్ ఆ నీళ్లు మాత్రమేనని వివరించింది సుధా.